హలో అందరికీ, welcome to basic tailoring part three. ఈ క్లాస్లో వచ్చేసి మనం మిషన్ అసలు కంట్రోలింగ్ అండ్ స్టిచెస్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు ఆ స్టిచెస్ ఎలా చేయాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి కంపల్సరీ ఇలాంటి పేపర్స్ త్రిబుల్ ఆర్లో అయితే ఇలా డిజైన్ చేసి పెట్టామండి. సో ఈ పేపర్స్ మీకు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేసి పేపర్ అండ్ కామెంట్ చేయండి, మేము ఈ పేపర్స్ అనేది మీకు పంపిస్తాం. సో ఈ పేపర్స్ మీద మనం ప్రాక్టీస్ ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు.
సో ఫస్ట్ పేపర్లో వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్ ప్రాక్టీస్. ఫస్ట్ ఈ స్ట్రైట్ లైన్ ఎలా ప్రాక్టీస్ చేయాలో నేను ఈ మిషన్ మీద చూపిస్తాను చూడండి.
సో ముందుగా అయితే నేను ప్రెజర్ ఫుటర్ కిందకి మనం పేపర్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఏదైతే లైన్ డైరెక్షన్ ఉందో అదే లైన్కి మనం ఏం చేయాలి, నీడిల్ని ఫస్ట్ ఇలా డ్రాప్ చేసుకొని మెల్లగా పెడల్తో మనం స్టిచ్ చేసుకోవాలి. ఏదైతే కరెక్ట్ డైరెక్షన్ ఉందో అదే డైరెక్షన్కి స్టిచ్ చేసుకుంటూ, సో నెక్స్ట్ సెకండ్ లైన్ ఇలానే ప్రాక్టీస్ చేసుకుంటూ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. సో చాలామందికి మిషన్ రాని వాళ్ళు కూడా ఈ పేపర్స్ మీద ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా స్టిచ్ ఏదైతే ఫినిషింగ్ ఉంటుందో అది కూడా నీట్గా వస్తుంది మనకి. సో ఇలా మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.